హలో అందరికీ కోర్ల పున్నం శుభాకాంక్షలు అండి. మేమైతే మహబూబాబాద్ జిల్లా మాకేలైతే కోర్ల పున్నమి రోజు పండగ చేసుకుంటాము. అదే వరంగల్లోనైతే మేము పండగ కాదు కదా, ముగ్గు కూడా వెయ్యరు అటుకెళ్ళి. అయితే మహబూబాబాద్కి అయితే ఈ విధంగా చేస్తారు. మహబూబాబాద్ జిల్లాకి వెళ్ళి ఎలా చేస్తారంటే మంచిగా పొద్దున బండలు కడుక్కొని దేవుడి కొబ్బరికాయ కొట్టుకొని సాయంత్రం పూట ఏం చేస్తారనంటే మంచిగా ఇట్లా పీ ఒక పీట పెట్టి దానికి తుడుచుకొని పసుపు కుంకుమ పద్మ ముగ్గు వేసి అన్నీ అలంకరించుకుంటారు. పీటను పీటను అలంకరించుకొని దీపం అయితే పెడతారు. పెట్టి దండం పెట్టుకొని కుడుములు కొరికేస్తారు. నేనైతే ఈ విధంగా పీట పెట్టి అలంకరణ చేసి మా ఇంటి పూ పూజ దీపానికి పూలు పెడతాం కదా, ఇక పూలు ఎందుకు అన్నట్టుగా మంచిగా పూలు, సీతజడ పూలు, పచ్చ పూలు, అన్ని పూలను కలిపి బత్ బతుకమ్మలాగా పేర్చిన బతుకమ్మలాగా పేర్చి మంచిగా అలంకరణ చేసి పెట్టిన దీపం మధ్యలో పెట్టిన అన్నట్టు పూల మధ్యలో దీపం పెట్టిన పెట్టి దీపం దీపం అయితే పెట్టేసిన. ఇక దీపం ముట్టించి దీపం ముట్టించిన తర్వాత చిన్నగా అలంకరణ చేసుకున్నాడు అయిపోయింది. ఇక దీపం ముట్టించింది. ముట్టి ఇంకా ముట్టియలేదు, ముట్టిస్తున్నా. దీపం ముట్టించిన ఇక దీపం ముట్టించిన తర్వాతనైతే మనం ఒక శ్లోకం చదువుకోవాల్సి ఉంటుంది. కాలభైరవ అష్టకం చదువుకోవాలి. కనీసం రెండు లైన్లైనా చదువుకోవాలి. మనకు ఉన్న కీడు పోతుందని నమ్మకం అన్నట్టు. అసలు కుడుములు కొరికేయాలి కానీ మేము అయ్యప్ప మాల వేసుకున్నారు కాబట్టి కుడుములు కొరికేయద్దంటూ ఊరుకున్నా నేను. సర్లే పెద్దవాళ్ళ మాటలు వినాలి కదా అనేసి ఇక దీపం అయితే పెట్టుకున్నా. ఇవాళ పున్నం సాయంత్రం వచ్చింది కానీ రేపు ఇక మాకు కుదరదని ఇవాళనే పెట్టేసాను నేను. మంచిగా పచ్చ పూలు పోయినా సరే చాలా పూసినాయి కానీ ఈసారి మూడే పూసినాయి. ఇక అటొకటి ఇటొకటి అలంకరణ అయితే చేసుకున్నా. చాలా చక్కగా అలంకరణ అయితే చేసుకున్నా. ఇక మంచిగా నీట్గా దేవుడి దీపం అయితే పెట్టేసి అలంకరణ అయితే పూర్తి అయిపోయింది. దీపం కూడా ముట్టించిన.
దేవుడికైతే ఇక దండం పెట్టుకొని కాలభైరవ అష్టకం అయితే చదువుకుంటున్నా. దేవయ్య దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృందవందితం దిగంబరం కాశికాపురానినాథ కాలభైరవం భజే. ఈ విధంగా అయితే అష్టకయం అయితే చదువుకున్నా చదువుకున్నాను. తర్వాత ఇక చూడండి ఏ విధంగా దీపం ముట్టించి అలంకరణ చేసిందో చూడండి. ఎట్లాగో దీపానికి కొన్ని పూలు పెట్టి దండం పెట్టుకుంటాం కదా, పూలు ఉన్నాయి కదా అని ఈ విధంగా అలంకరణ చేసా. ఒక బెల్లం ముక్క అయితే నలిగింది.
హాయ్, కోర్ల పున్నం అందరికి శుభాకాంక్షలు అని చెప్పు.
మా ఇంటి పక్క అమ్మాయి బాయ్ చెప్తుంది, వినండి మీకు.
పున్నం శుభాకాంక్షలు.
బాయ్ అందరికీ.
ఏం బాగాలేదంట.
ఇంకా మిగతా వాళ్ళందరూ వచ్చిన చూడండి. బిట్టు, మింటు, కిట్టు, చింటూ రావాలి ఇంకా. వచ్చేసిండు, ఆయన సిగ్గుపడతాండు. ఈ విధంగానైతే పెట్టుకుంటాం దర్వాజాకి ఎదురుగా. మరి ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.